అభివృద్ధి కార్యక్రమాలు కూడా సాధించుకునే దానికి మనం గట్టిగా ప్రయత్నం చేసి దాన్ని విజయం సాధించేదానికి కృషి చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కార్మిక సోదరులందరికీ మేడే శుభాకాంక్షలు. ఈరోజు మేడే సందర్భంగా మనకి ఎత్తివేసిన రిజర్వేషన్ కౌంటర్ మళ్ళా ఓపెన్ చేయడం జరిగినది. దీన్ని సాధించిన బిట్రగుంట అభివృద్ధి కమిటీకి, రైల్వే యూనియన్ సంఘులకి, అన్ని యూనియన్లు అందరికీ, బయట వాకర్స్ అసోసియేషన్ వాళ్ళకి, పించర్ పింఛను యూనియన్ వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మనం అందరం కలిసి ఒకటిగా ఏదైనా చేస్తేనే మనకి రైల్వే అభివృద్ధి కమిటీ జరుగుతుంది. విడివిడిగా వచ్చేసి మేము ఇక్కడ దిగేసి పోయేసి ఏదో చేసుకుంటా ఉన్నారు. అట్ట కాకుండా మేము పిల్లలని, పింఛనర్స్, పెద్దోళ్ళు, అన్నీ రైల్వే పరంగా అన్నీ తెలుసు వాళ్ళకి. మీరు పిలిస్తే మీ ఎంట మేము ఉంటాం, మా ఎంట మీరేం ఉండబడలేదు. మీ ఎంట ఎప్పుడు పిలిచినా, ఏ టైం పిలిచినా కూడా మీకు మాకు ఒక పిలుపునిచ్చారంటే మేము కుర్ర పిల్లలంతా మీ ఎంట ఉంటాము, మీరే ముందుండి అన్నీ చేయండి. విడిగా విడిగా ఉండి చేసి ఏది కాకుండా చేయబాకండి. అట్లాగే మేము పోయి ఎవరికైనా చెప్పినా కూడా మీరు పేపర్లో పట్టడానికి పేపర్ పిచ్చోళ్ళు, ఫోటో పిచ్చోళ్ళని ఈ విధంగా ఏళనగా చేస్తున్నారు. మేమైతే పది మందికి ఉపయోగపడే విధంగానే మేము చేస్తున్నాం, కానీ పది మందికి ఉపయోగపడే దానికోసం మేము చేస్తున్నాం. కానీ మేము పేపర్ పిచ్చోళ్ళం కాదు, ఫోటోలు పిచ్చోళ్ళం కాదు, పబ్లిక్ సీటు పిచ్చోళ్ళం కాదు. పబ్లిక్ సీటు పిచ్చోళ్ళు అవ్వాలంటే ఏం ఏదేదో చేస్తే అవసరం, పెద్ద పనేం కాదు. మన బిట్రగుంట అభివృద్ధి రైల్వే పరంగా గతంలో షెడ్ ఉన్నప్పుడు ఏ విధంగా ఉండింది, ఆ విధంగా ఇప్పుడు ఎందుకు రాలేదు? ఈ విధంగా చేయగలిగితే అందరూ ప్రతి ఒక్కళ్ళు చేయగలిగితేనే రిజర్వేషన్ అనేది వచ్చింది. ఒక బిట్రగుంట అభివృద్ధి ఒకటే చేస్తే కాదు వచ్చింది, అందరూ కలిసి చేస్తేనే, ఎవరికోళ్ళు హైదరాబాద్ పోయి, విజయవాడకు పోయి, డిఎంఆర్ కాడికి పోయి అందరూ ఈ విధంగా చేస్తేనే వచ్చింది. అందరూ కృషి వల్లే ఈరోజు మనం రిజర్వేషన్ తెప్పించుకోగలుగుతున్నాం. అదేవిధంగా అందరం కలిసి ఒకటిగా కలిసి ఎవరి పార్టీ కూడా కాకుండా అందరం కలుసుకొని ఎవరన్నా వాళ్ళు పెద్దోళ్ళు ఉండేసి రిటైర్డ్ ఎంప్లాయీసే వాళ్ళే ఉండేసి, ఎందుకంటే రైల్వే గురించి మొత్తం వాళ్ళకి తెలుసు కాబట్టి మీరు మమ్మల్ని పిలిచి మాకు ఈ విధంగా చేద్దాము అని చెప్పండి, మీ అంట మేముంటాము. ఇప్పుడు తిరుపతికి పోయేదానికి ఏ బండి లేదు, విజయవాడకి అయితే ఇక్కడి నుంచి మేము ఉంది, విజయవాడకి ఇక్కడి నుంచి చెన్నైకి ఉంది. అదేవిధంగా ఇక్కడి నుంచి బిట్రగుంట నుంచి తిరుపతికి ఒక మేము, గుంటూరుకు ఒక మేము ఏర్పాటు చేయాలని, దాని మీద ఇంటర్సిటీ ఒకటి, నైట్ క్యూసీలో ఆగే టైమ్స్ మొత్తం ఎన్ని మనం అందరం కలిసి మాట్లాడుకొని, ఇందాక రిటైర్డ్ గార్డు గారు ఒక మాట చెప్పాడు, పాంప్లెట్లు వేపించేసి ప్రతి ఒక్క ప్రతి ఒక్కళ్ళు టికెట్ కొనండి, మనకన్నీ ఆగే కల్పిస్తారు, టికెట్ కొనకుండా ఎవరు పోవద్దు, ఇంటింటికి పాంప్లెట్ ఇచ్చేసి. మన బిట్రగుంట రైల్వే స్టేషన్ నమ్ముకొని మూడు మండలాలు ఉన్నాయి, దగదర్తి, అల్లూరు, బోగోలు. బోగోలే పదహారు పంచాయతీలు ఉన్నాయి ఈ రైల్వే స్టేషన్ కానుకొని, దాని పక్కన దగదర్తి, అల్లూరు ఉన్నాయి. వాళ్ళందరూ ఇక్కడికి రావాలి. వాళ్ళకి అటు నెల్లూరు బావాలన్న దూరమే, కావల బావాలన్న దూరం, మధ్యన ఉండేది బిట్రగుంట. మనం అందరం కలిసి అందరూ చేయాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కడికి ధన్యవాదాలు.